హలో అందరికీ, welcome back to my channel Vaishu's Recipe book. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మనందరికీ ఎంతో ఇష్టమైన పండుగ వినాయక చవితి రానే వచ్చేసింది. మరి ఈ వినాయక చవితికి ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా వినాయకుడికి ఇష్టమైన లడ్డూలని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో మీకు మూడు రకాల లడ్డూల ప్రసాదాలని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫుల్ వీడియో చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ముందుగా పాకం పెట్టే పని లేకుండా రవ్వ లడ్డుని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదాం, కిస్మిస్ని యాడ్ చేసి ఇలా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఒక కప్పు దాకా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇది ఉప్మా రవ్వ. మంటని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వ పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా కాస్త పచ్చివాసన పోయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. ఇలా వేయించిన ఈ రవ్వని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పావు కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ లడ్డూలని బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రెండు యాలకులని యాడ్ చేసి ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా స్మూత్గా చేసుకున్న ఈ పౌడర్ని రవ్వలో యాడ్ చేసుకొని చక్కగా ఇలా చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దాన్ని చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. నెయ్యి బాగా కలిసిన తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలని ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకొని చూపిస్తున్న విధంగా కలిపేసుకొని ఇలా లడ్డూలని చుట్టేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. రవ్వ లడ్డూలని పాకం పెట్టే అవసరం లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకున్నాం. అంతేనండి, రవ్వ లడ్డూలు ప్రసాదం పెట్టడానికి రెడీ అయిపోయాయి. మరి ఇప్పుడు రెండో ప్రసాదం కొబ్బరి లడ్డూలని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో ఒక కప్పు దాకా బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లంనంతా యాడ్ చేసి వన్ బై ఫోర్ కప్ అంటే పావు కప్పు దాకా వాటర్ని యాడ్ చేసి లో మీడియం ఫ్లేమ్లో బెల్లం అంతా బాగా కరిగిపోయి ఇలా చూపిస్తున్న విధంగా వచ్చేసే వరకు మరిగించుకోవాలి. దీనికి పాకం రావాల్సిన పని లేదు. కాస్త బెల్లం ఇలా కరిగిపోయి ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరిని యాడ్ చేసి పల్స్ మోడ్లో ఇలా చూపిస్తున్న విధంగా తిప్పేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత బాదం, కాజు, కిస్మిస్ని యాడ్ చేసి ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన ఈ డ్రై ఫ్రూట్స్లో ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని అంతా కూడా యాడ్ చేసి ఇలా చూపిస్తున్న విధంగా కొబ్బరి అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోండి. కొబ్బరి పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులో ముందుగానే కరగబెట్టి పెట్టుకున్న బెల్లాన్ని ఫిల్టర్ చేసుకొని మొత్తం అంతా ఇందులో యాడ్ చేసుకొని కలుపుతూ ఉండండి. ఇలా బాగా కలిపేసుకొని రెండు నిమిషాల పాటు బెల్లం కొబ్బరి అంతా కూడా బాగా కలిసేంత వరకు ఉడికించుకోండి. బెల్లం కొబ్బరి ఇలా ప్యాన్కి అంటకుండా సపరేట్గా అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారిన తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా ఉండలు కట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా కొబ్బరి లడ్డూలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. మరి ఈ లడ్డూలు కూడా వినాయకుడికి ప్రసాదంలోకి రెడీగా ఉన్నాయి. మరి ఇప్పుడు మూడో ప్రసాదం మోతీచూర్ లడ్డూని బూందీ చేయకుండానే ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఒక కప్పు దాకా గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. గోధుమ రవ్వని యాడ్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మన ఛానల్లో ఎన్నో రకాల స్వీట్లతో పాటు ప్రసాదాల రెసిపీలు కూడా ఉన్నాయి, ఒక్కసారి చూసేయండి. ఇలా యాడ్ చేసిన వాటర్ని మూత పెట్టి రవ్వ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. దీన్నంతా కూడా మనం లో మీడియం ఫ్లేమ్లో రవ్వ బాగా ఉడికి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసి షుగర్ అంతా రవ్వలో బాగా కలిసిపోయి కరిగేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి.
అలాగే
సువాసన కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన మిశ్రమంలో కాస్త ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చు. పసుపుతో కూడా చాలా మంచి కలర్ వస్తుంది.
ఇలా ఉడుకుతున్న ఈ రవ్వలో ఒక టేబుల్
స్పూన్ నెయ్యిని యాడ్ చేసి చక్కగా ఇలా కలిపేసుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో దీంట్లో నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈనంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి.
నాకు
ఇక్కడ four to five tablespoon నెయ్యి పట్టింది. తర్వాత ఇలాగ ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిపోయిన ఈ రవ్వ మిశ్రమం అంతా కూడా చేసుకొని ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లారనివ్వాలి.
స్టవ్ ఆఫ్
ఇలా చల్లగా అయిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ చూపిస్తున్న విధంగా ఇలా లడ్డూలను చుట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా మోతీచూర్ లడ్డు రెడీ అయిపోయింది.
పాకం పెట్టకుండానే.
బూందీని ఫ్రై చేయకుండానే ఇలా చాలా ఈజీగా చాలా సింపుల్గా మోతీచూర్ లడ్డుని చేసేసుకున్నాం. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా వినాయకుడికి ఇష్టమైన ఈ మూడు రకాల లడ్డూలను చూసేశారు కదా. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.